హాయ్ ఫ్రెండ్స్, Shivani కిచెన్కి స్వాగతం. రేపు ఏకాదశి కదండి, అంటే మీకు ఏవి గుర్తుకొస్తాయి? తెల్ల జొన్నలు గుర్తుకొస్తాయి. ఇవి రంగూన్ జొన్నలు అండి. చూడండి, రెడ్గా ఉంటాయి. ఈ జొన్నల్ని మనం ఇప్పుడు పేలాలు చేద్దామండి. రేపు ఏకాదశి కాబట్టి పేలాల పిండి నైవేద్యం పెడతాం కదండి దేవుడికి. అందుకోసం ముందుగా నేను జొన్నలు తీసుకొని వాటిని మంచిగా చెరుక్కున్నానండి. రాళ్ళు అవి ఏవి ఉన్నా మొత్తం శుభ్రం చేసుకున్నాను. చేసుకున్న తర్వాత సరిపడాన్ని తీసుకొని వాటిని 1-2 సార్లు కడుక్కోవాలండి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత ఇవి బియ్యం లెక్క సరిపడా నీళ్ళు కాదండి, కొంచెం మనం ఉడకబెట్టుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువనే నీళ్ళు తీసుకోవాలి. ఇలా నేనైతే గంజులో తీసుకున్నాను చూడండి, ఇట్లా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవడానికి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మనకి పొంగు వస్తుందండి. ఇలా పొంగొచ్చి ఉడకడం స్టార్ట్ అవుతుంది చూడండి, ఉడికిపోతుంది. అంతా ఒక 10 నిమిషాల్లో అయిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత వీటిని చూడండి ఎలా ఉడికాయో. ఇలా ఉడికిన తర్వాత మనం ఒక జల్లి బుట్టలో వేసుకొని వీటిని చల్లార్చుకోవాలండి. ఇప్పుడైతే రెడీ అయ్యాయి, మనం తీద్దాం. ఇప్పుడు చూడండి, చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. బయట దొరుకుతాయండి రంగూన్ జొన్నలు అంటే. వీటిని తీసుకుంటే ఎప్పుడు తెల్ల జొన్నలే పెట్టుకోవడం ఏంటండి, ఇవైతే బాగుంటాయి చూడండి. వీటిని కూడా చేసి చూడండి. ఇలా నేను తీసుకున్న తర్వాత కొంచెం చల్లగా అయ్యేంత వరకు వెడల్పుగా అంటున్నాను చూడండి. ఇలా అనుకొని కొంచెం ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక పొడి బట్ట తీసుకోవాలండి. ఇలా ఒక టవల్ వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత దాంట్లోకి ఇట్లా ఆరబెట్టుకోవాలండి. ఒక రోజంతా ఆరబెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. ఎంత ఆరబెట్టుకుంటే అంత పేలాలు ఎక్కువగా వస్తాయండి. నేను ఇక్కడ ఒక 4-5 గంటలు మాత్రమే ఆరబెడుతున్నాను. టైం లేదు కదండి, రేపైతే ఏకాదశి కాబట్టి ఇలా నేను ఆరబెడుతున్నాను. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మీకు నేనైతే ఒక కప్పు చేస్తున్నానండి ప్రస్తుతం. ఆ కప్పును ఏ విధంగా చేస్తానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా 4 గంటల తర్వాత ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఇప్పుడు చూడండి, కొంచెం కొంచెం వేసుకుంటేనే పేలాలు చాలా బాగా వేగుతాయండి. ఎక్కువ వేసుకుంటే వేగవండి, చివరిలో చాలా మిగిలిపోతాయి. ఇలా వేసుకొని మంట మొత్తం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంట కొంచెం హైగా పెట్టుకొని ఇలా 2-3 నిమిషాలు వేయించుకుంటే చూడండి ఇలా వస్తాయి. ఇప్పుడు పేలుతున్నాయి చూడండి, పేలాల్లా మారిపోతున్నాయి. ఇప్పుడు మనమైతే మూత పెట్టుకోవాలండి. చూడండి ఇలా మూత పెట్టుకొని చూడండి, ఒకసారి మూత తీసి కూడా మీకు చూపిస్తాను. వర్షం పడుతుందండి, వాయిస్ ఇవ్వడానికి కూడా బాగా డిస్టర్బెన్స్గా ఉంది. ఇప్పుడు పేలాలు తింటే చాలా బాగుంటాయండి వర్షంలో. చూడండి ఎలా అవుతున్నాయో పేలాలు. ఈ విధంగా అయిపోయిన తర్వాత అన్నీ ఒక దాంట్లోకి తీసుకోవాలి. మళ్ళీ కొన్ని వేసి చూపిస్తున్నానండి మీకు. ఇలా వేసుకొని ఒక 2-3 నిమిషాలు వేయిస్తే సరిపోతుందండి. బాగా ఎండితే, కొంచెం తడిగా ఉన్నాయనుకో ఒక 5-10 నిమిషాలు పడుతుందండి ఖచ్చితంగా. ఇలా చిన్నగా వేయించుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా వేయించుకొని చూడండి, ఇప్పుడు కూడా మళ్ళీ మూత పెట్టుకోవాలి. వేగితే మొత్తం ఇంట్లో అన్నీ పడిపోతున్నాయండి, చిల్లి పడుతున్నాయి మూత పెట్టకుంటే. చూడండి ఎలా అవుతున్నాయో. ఇలా అన్నీ రెడీ చేసుకొని ఈ విధంగా తీసుకోవాలండి. చూడండి ఎలా అయ్యాయో పేలాలు, చాలా బాగా వస్తాయండి. ఇవి దేవుడికి నైవేద్యంగా పిండి కానీ పేలాలు కానీ పెట్టుకోవచ్చు. ఇలా నేనైతే ట్రై చేశానండి, రేపు పెడతాను దేవుడికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.